నేను చేసినలాంటి మిస్టేక్స్ మాత్రం ఎవరు చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే యూట్యూబ్తో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. మనం ఏ మాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా మొదటికే మోసం వచ్చేస్తుందండి. మనం ఇన్ని రోజులు కష్టపడిన శ్రమ ఫలితం అంత వృధా అయితే అయిపోతుంది. బూడిదలో పోసిన పన్నీరేనండి, అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. కానీ మేబీ అందరూ చేయరు అనుకోండి, కానీ చిన్న చిన్న మిస్టేక్స్ మాత్రం చేయొద్దండి అస్సలు. ఓకేనా? చాలా జాగ్రత్తగా ఉండండి. కానీ అలా అని మనం ఎక్కడ తగ్గమండోయ్. ఇక ముందు మరింత స్పీడ్తో మీ ముందుకైతే మంచి మంచి కామెడీ వీడియోస్తో, మా అబ్బాయి డ్యాన్సులతో, చిన్న చిన్న కుకింగ్ వీడియోస్తో, లాంగ్ వీడియోస్తో కూడా ఇక ముందు మీ ముందుకైతే రెగ్యులర్గా రావడానికైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. షార్ట్స్ అయితే కామన్గా రెగ్యులర్గా వస్తాయి. లాంగ్ వీడియోలు మాత్రం ఒక ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి అయితే వస్తూ ఉంటాయండి. ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా అండి? మీ అందరి సపోర్ట్తో ఇక్కడ వరకు వచ్చిందండి, అదైతే అస్సలు మర్చిపోను. ఇంకా ఇలానే మీరు సపోర్ట్ ఇవ్వాలని నా కోరిక అనమాట. ఓకేనా అండి? ఇది అందరికీ తెలియాలని ఈ వీడియో అండి, ఇంకేం కాదు. లైవ్ ఎందుకు పెట్టట్లేదు అని అడుగుతున్న వాళ్ళకి, మా ఛానల్ మీద అభిమానం చూపించే వాళ్ళకండి. ఓకేనా? వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అనమాట. ఓకే అండి, thank you, thank you so much అండి అందరికీ. Bye bye.